అమ్మ పుష్పలత నీ పేరు?
పుష్పలత సార్.
వీళ్ళు భువనగిరి వచ్చారండి. ఈ బాబు ఒకరోజు వాళ్ళ మదర్ గురించి నాకు ఫోన్ చేశారు, నేనే మాట్లాడాను ఆ రోజు నీతో. అప్పుడు అమ్మ సంగతి ఎట్లా ఉంది, ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు, అమ్మ పరిస్థితి ఎట్లా ఉంది, నేనేం చెప్పాను అది చెప్పుచున్నాను నువ్వు ఫస్ట్.
మా మమ్మీకి క్యాన్సర్ అని తెలియదు, 4th stage. Doctors ఏం చెప్పారంటే, అమ్మకి తెలియదు.
ఎవరికి తెలియదు క్యాన్సర్ అని? వీళ్ళు
డాక్టర్స్ ఏం చెప్పారంటే 2 months అని చెప్పారు.
2 మంత్లు చనిపోద్ది.
2 months అది చనిపోదని చెప్పారు.
ఏ ఓపెన్ అయిపోయి అయిపోయింది కదా అంతా. రిపోర్ట్లు ఏమని వచ్చింది ఇప్పుడు?
నార్మల్ వచ్చింది రిపోర్ట్.
అన్ని రిపోర్ట్లు నార్మలా?
అన్ని normal.
Cancer fourth stage cancer. అమ్మకి తెలియదు. నేను కారులో వెళ్ళాను, ఆమె కారు పక్క నుండి చీర కూడా ఇట్లా పట్టుకోలేకపోతున్నావు కదా, నువ్వు మాట్లాడేది టైం వస్తుంది అప్పుడు మాట్లాడదు కదా నాకు. ఆమె చాలా జీరో పొజిషన్. అప్పుడు భోజనం ఎంతకాలమైంది తినక, అంటే చాలా వీక్.
హాస్పిటల్కి వెళ్ళొచ్చి అసలు తినకపోయేది అన్నం, ఒక 5 days దాకా తినకపోయేది.
అక్కడికి భువనగిరి వచ్చినప్పుడు ఉన్న పొజిషన్ ఏంటి, నువ్వు నాతో ఏం మాట్లాడు అదే చెప్పు.
ఇప్పుడు ఇక మొత్తం టెన్షన్స్, భయము, కడుపు నొప్పి అని ఏమో చేసి అని అన్నిటికి భయపడి టెన్షన్ పడేది. మంత్కి 2 times వెళ్ళేది హాస్పిటల్కి.
మంత్లో 1 మంత్లో ఎక్కడ హాస్పిటల్ అది,
రెనోవా సౌమ్య క్యాన్సర్ హాస్పిటల్,
ఎక్కడది? దాంట్లో మాట్లాడు, మైక్ కార్ఖానా, అదే సికింద్రాబాద్ కార్ఖానా.
కార్ఖానాకి వెళ్ళేది. ఇక 12 డేస్కి ఒకసారికి 3 days హాస్పిటల్లో ఉండాలి, కీమో పెట్టుకుంటా.
కీమోలు పెట్టుకుంటా ఉండాలా. ఇన్ని బాధలు ఎలా ఉన్నా ఉంటుందంటే హాస్పిటల్కి వెళితే నాకు రావద్దు అన్నానా లేదా? హాస్పిటల్కి వెళ్ళొద్దు,
ఇంకా ట్యాబ్లెట్లు కూడా వేసుకోలే ఇంటికి వచ్చిన తర్వాత 1 week దాకా.
టాబ్లెట్లు వాడొద్దు, ఫుడ్ చర్చిలో అక్కడే తిన్నదా, స్టార్ట్ అయింది తింటాం.
తిన్నది, తినడం స్టార్ట్ అయింది.
వాళ్ళ డాడీ మీరు చెప్పండి బ్రదర్.
ఫస్ట్ మన వరంగల్ హాస్పిటల్ జాయిన్ చేసాం.
వరంగల్ ఫస్ట్ ఎందుకు ఏమని జాయిన్ చేశారు?
మోషన్ ప్రాబ్లం ఉంటే మన పేగ్ ఇన్స్పెక్షన్ ఉన్నదని చేసాం.
అది అది ఫస్ట్
చేసినాక అదే గడ్డ అని మళ్ళీ హాస్పిటల్లో ఏం చేయలేదు. మళ్ళీ ప్యాక్ చేసి క్యాన్సర్ ముక్క పరీక్ష చేసిండు. ముక్క పరీక్ష చేసిన దాన్ని క్యాన్సర్ ఒక వారం తర్వాత తెలిసిపోయింది.
క్యాన్సర్ తెలిసిపోయింది.
తెలిసిపోయినాక అక్కడికి పోయి మనం
బయోస్కోప్ చేశారు, క్యాన్సర్ అని తెలిసిపోయింది.
చేసినాక మన ఫోర్త్ స్టేజ్ అని వచ్చింది.
అప్పటికి 4th stage. ఇక
డాక్టర్ అడగంటే కష్టం, ఏం చేసినా కష్టం అని చెప్పాడు.
ఏం చేస్తున్నా బతకదు.
కష్టం అని చెప్పాడు.
ఆయన నా భార్య బతికితే చాలయ్యా, ఎంత ఖర్చైనా నేను ఇస్తానని ఆయన మాట ఇచ్చాడు. అసలు ఇలా ఆ మనిషి అయితే ఇలా నిలబడతాను కాదు, నుంచి అసలు మంచంలోనే ఉండేదానమా.
ఆ మంచంలో ఉండేదయ్యా, అన్నం తినకపోయేది, నిద్ర లేదు, అన్ని నొప్పులు, సురుకులు, పోట్లు, మోషన్ ఫ్రీగా రాకపోయేదయ్యా అప్పుడు. ఎన్నో హాస్పిటల్ తిరిగినాయ్యా, 15 హాస్పిటల్ తిరిగి,
15 హాస్పిటల్
కానీ ఎవరు దొరకబట్టలేదు అయ్యా. హాస్పిటల్కి వెళ్ళారు,
ఎవరికి దొరకలేదు కదా.
ఎవరికి దొరకలే.
నేను ఏ జబ్బు ఏంటో తెలవలేదు కదా. అక్కడ ఇలా చిన్న జస్ట్ ఇట్లా అందరిలో చిన్న ప్రార్థన అంతే కదా, విడుదల వచ్చేసింది.
అంతే అయ్యా.
ఇక నడిచేసి పరిగెట్టావు కదా, చప్పట్లు కొట్టండి నీకు అంతే.
అవునయ్యా, అవునయ్యా.
ఇప్పుడు మరి ఇక్కడ ప్రార్థన చేయకముందు ఆ బాధలు ఏమేమి బాధలు పడేదాను నువ్వు?
మోషన్ రాకపోయేది. అది కడుపులో సులుకులు పోట్లు.
అది చెప్పక్కర్లేదు, బాగా మంటలు కదమ్మా.
మంట, పొత్తి కడుపు మంట, మోషన్ కాడ మంట, బాగా మంటలు వచ్చేది.
కాలులో కూడా మంట, అది మంట ఎట్లాగంటే ఈమె చెప్పలేదు, నేను దేవుడు నాకు చెప్తున్నాడు, నేను చెప్పాను.
కాళ్ళు కూడా మంటలు, తిమ్మిర్లు. అవునయ్యా.
కాలు కింద అగ్ని పెట్టినట్టు ఉంది కదంటే ఆ అని చెప్తుంది. అప్పుడు కడుపులో మంట, మోషన్ కాడ మంట, ఎన్ని మంటలండి, బాధలండి. తినటానికి లేదు, పడుకుంటానికి లేదు. ఇక డబ్బులు పట్టుకుని హాస్పిటల్ చుట్టూరు 15 హాస్పిటల్ అంటే ఈ దాదాపుగా చాలా ఖర్చు పెట్టి ఉండొచ్చు.
అవునయ్యా.
నాకు తెలుసు 10 లక్షలు.
10 లక్షలు పెట్టాం.
ఇక్కడ ఒక్క స్పాన్సర్తో సమస్యలన్నీ తీరిపోయి. హల్లెలూయా. నిజంగా ఇది ఎంత గొప్ప వరం కదా దేవుడు. నేను అనుకుంటాను ఎంత వందలు కాదు వేల లక్షల మంది పాస్టర్లు నాకు ఇచ్చిన వరం ఇది.
అవునయ్యా.
ఫోన్లోనే
అవునయ్యా.
20 ఎంతో రోజుల్లో చనిపోతారంటే ఇలా ఏడుతున్నారు. ఇక తమ్ము ఇలా అన్నయ్య చెన్నైలో ఉంటాడు, ఇలా చెల్లుంది, ఈ డాడీ వీళ్ళు. ఇక ఈ బాధ వస్తే హాస్పిటల్ తీసుకెళ్తారు, బాధ వస్తే హాస్పిటల్ తీసుకు, ఈ టైం ఆ టైం అని ఉంటుంది, బాధ ఉంటుంది కదా. ఇక మనిషి ఎంతో లాగుంది. నేను ఒకటే ఫోన్లో చెప్పా, బాబు నా దగ్గరికి అలా తీసుకురా నాయన, ఇలా తీసుకెళ్ళిపో, తినేస్తుంది పంపించేస్తాను నన్ను. అంతే జరిగిందా చిన్న?
అంతే జరిగింది.
అప్పట్లో కొట్టండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అమ్మ చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్పు, ఇంకా ఇప్పుడు హ్యాపీయేనా?
హ్యాపీ అయ్యా.
ఈ నిన్న మొన్న ఒకసారి ఆ చర్చికి వెళ్తున్నావు, అప్పుడు నువ్వు ఎక్కడ పని చేస్తావు?
వందనాలే. వెళ్తాను అయ్యా.
నువ్వు వదిలే, నువ్వు వదిలేసావు.
కేజీబీలో చేస్తా అయ్యా.
కేజీబీ ఏంటి?
హాస్టల్లో చేస్తా అయ్యా.
హాస్టల్లోనా? అది సెంట్రల్ గవర్నమెంట్దా?
Central government.
Kasturba.
Kasturba.
యేసుక్రీస్తు నామములో ఆమేన్. యేసుక్రీస్తు నామములో ఇప్పుడే బిడ్డ విడుదల పొందాలి పూర్తిగా. ఆమేన్. వెళ్ళిపోండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా అనండి, ఎంత మంచి దేవుడు యేసయ్యా. పాడినావా? ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు చనిపోతాను అనుకున్నావు కదా,
నాకు ఇక ఆశ లేదయ్యా.
ఆశ లేదు, ఆశ.
నా పిల్లలు ఆగమవుతారు, నా భర్త ఆగమవుతారు అని
ఇక బ్రతుకుతావని నమ్మకం లేదు.
లేదయ్యా.
బ్రతుకుతాను. ఎంతసేపులో బాగా అయ్యావు అనిపించింది? ఎంతసేపట్లో?
కొద్దిసేపట్లో ఒక పావు గంట
జస్ట్ ఇట్లా ఎలగలు పడి పడిపోయావు కింద, లేగటానికి, చెయ్యిలు పైకి ఎత్తడానికి, లేచి ఆమె సొంతగా కూర్చుంటా కూడా శక్తి లేదు.
సార్.
అంతే, చిన్న ప్రార్థన చేశాను, అంటే ప్రభా తల్లిని పట్టుకో లేపన్నాను, టాప్ మన కింద పడిపోయావు, విడుదల వచ్చేసిందా?
అవునయ్యా. చల్ల చెమటలు పుట్టి విడుదల వచ్చిందయ్యా.
అలాంటి మనిషి అండి ఇవాళ స్టేజ్ మీద తిరుగుతుంది. నడువు అటు ఇటు నడువు, ఏసయ్యా ఏసై అనుకుంటా నడు, మైకులు అనుకుంటా.
ఏసయ్యా ఏసయ్యా వందనాలు, వందనాలయ్యా.
హల్లెలూయా. ఇది న్యాచురల్. చప్పట్లు పెట్టండి గట్టిగా. న్యాచురల్. హల్లెలూయా. నేను అంటాను, యోహాను అంటాడు యేసు ప్రభు గురించి, అధికారం ఒకడికి పరలోకము నుండి వస్తేనే తప్ప ఎవరైనా ఒక అధికారం ఇవ్వగలడా? ఇలాగా రా బాగుపడి వెళ్ళిపో అని చెప్పిన ఒక్క పాస్టర్ ఉంటే నేనే ఉన్నానని చెప్పగలను. ఏలగలు పడిపోయి ఆహారం తినకుండా ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని రా రా అని చెప్పడం, వాళ్ళని బాగు చేసేయటం అంతే. నాకు ఎలా అనిపిస్తుంటే, ఇదిగో ఇప్పుడు అమ్మ రొమ్ములో చీమి రక్తాలు గారి ఎలా ఉంది, ఇలాంటి బాగా డెడ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇక చనిపోతారు బతకరు అని చెప్తారు కదా హాస్పిటల్లో, అలాంటి వారికి నాకు సేవలు చేయటం నాకు చాలా ఇష్టం. అలాంటి వారు ఎవరున్నా బ్రతికించేయటానికే ఈ పరిచర్యలో నేనున్నాను. చప్పట్లు కొడదామా?